హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? ఈ బ్లౌజ్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ బోట్ నెక్ అనమాట. వెనక బ్యాక్ డ్రాప్ ఇవ్వమన్నారు. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో మొత్తం కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. వన్ డే గ్యాప్ వచ్చింది కుట్టడానికి, అంటే నిన్న నైట్ కట్ చేసి ఈరోజు కుట్టాను అనమాట. ఇంకా బ్లౌజ్ అయితే చూడండి, వర్క్ అయితే ఇట్లా వచ్చిందండి. ఇంకా నెక్కు సేమ్ సెట్టింగ్ చేయాలంటే కుదరదు అనమాట. ఇట్లా వర్క్లో వచ్చినప్పుడు మాత్రం కస్టమర్కి ముందే చెప్పాలి, ఇట్లా నెక్కు అయితే సెట్ కాదు, మీ నెక్కు దానికి అస్సలు సెట్ కాదని చెప్పేసేయాలి. ఇంకా డ్రాప్ అయితే ఇది. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం లాంగ్ హ్యాండ్స్ పెట్టమన్నారు, కానీ క్లాత్ తక్కువ వచ్చింది అనమాట. ఇందులో ఎల్బో హ్యాండ్స్ లాగా పెట్టమన్నారు, కానీ అసలు క్లాత్ అయితే చాలా తక్కువ వచ్చింది. బ్లౌజ్ పీసు శారీలో వచ్చింది అయితే చాలా తక్కువ ఉందన్నమాట. అందుకని ఇంక ఇట్లా అయితే కుట్టిన బ్యాక్ హుక్స్. ఇంకా మొత్తం కటింగ్ వీడియో కావాలంటే కామెంట్ అయితే చేయండి, నేను కామెంట్ బాక్స్లో పిన్ చేసి అయితే పెడతాను దీని కటింగ్ వీడియో. ఇంకా హ్యాంగింగ్ థ్రెడ్స్ కూడా పెట్టాను అనమాట. లూప్ టర్న్ వచ్చిన తర్వాత ఇంక ఇవి ఎవరికి పెట్టమన్నా వెనక ముందు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇంకా పెడతానే ఉన్నాను, ఎందుకంటే కొంచెం ఈజీ పని అయిపోయింది కదా. ఇట్లా నేనైతే ఫస్ట్ గమ్తో జాయింట్ చేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం ఇది అర్జెంట్ బ్లౌజ్ అనమాట. అర్జెంట్ బ్లౌజులు అన్నీ కూడా నేను ఎక్కువగా గమ్తోనైతే జాయింట్ చేసుకుంటున్నా. ఇంతకుముందు నాకు గమ్ అలవాటు లేదండి. మన ఛానల్లో ఒక వీడియో ఉంది చూడండి, అదే ఫస్ట్ టైం అనమాట నేను గమ్ము జాయింట్ చేయటం. గమ్తో జాయింట్ చేసినవి అసలు కొంచెం కూడా ముడత రాలేదు. కస్టమర్ నుంచి అయితే కొంచెం కూడా ఫీడ్బ్యాక్ ముడత ఉంది అని అయితే ఎవ్వరు కూడా అనలేదండి. అందుకని నేనైతే అర్జెంటుగా ఉన్న బ్లౌజులు మాత్రం ఇట్లా గమ్తోనైతే జాయిన్ చేసుకుంటున్నాను. అన్నీ జాయిన్ చేసుకోవచ్చు అక్క అని మీరైతే అనొచ్చు. ఇంకా గమ్ము అంటించి ఐరన్ బాక్స్ తెచ్చి ఇది ఒక తలనొప్పి, ఇంకా రెండు పనులు చేయాల్సిన ఎందుకు అని, ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా నార్మల్గా జాయిన్ చేసుకోవటం, అందుకని ఇంకా గమ్తో అయితే జాయిన్ చేయట్లేను. ఇక్కడ ఏం చెప్తున్నానంటే నెక్ చూడండి చాలా డీప్ కిందికి వచ్చింది. ఆ నెక్ ఫాలో అయి పెట్టామంటే ఇంకా బ్లౌజ్ అంతా చెడిపోతుంది. అందుకని ఇంకా డిజైన్ ఫాలో అవ్వలేదు. డిజైన్ అయితే మీరు కౌంట్ చేసుకోవద్దు అని చెప్పాను నేను వాళ్ళకైతే. ఇట్లా నేను చెప్పిన కటింగ్లో అయితే మీరు కట్ చేసినట్టయితే చూడండి, ఈ సైడ్ పట్టీలు జాయిన్ చేసినప్పుడు చాలామందికి కింద ఎక్కువ తక్కువలు వస్తాయి. నేను చెప్పిన కటింగ్లో కట్ చేశారనుకోండి, ఇట్లా ఎక్కువ తక్కువలు అయితే అస్సలు రావన్నమాట. ఇంకా దీన్ని అయితే ఇట్లా కుట్టుకోవాలి. కొంతమంది అన్లోడ్ చేస్తారు తెలుసా మీకు, కుట్టు అవపడకుండా. అది కూడా మన ఛానల్లో అవుతుంది. మా పాపకు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ కుట్టిన, అది కూడా ఒకసారి డిస్క్రిప్షన్లో అయితే నేను లింక్ ఇస్తాను, అది చూడండి. ఈ కుట్లు కనపడకుండా ఎట్లా వేసుకోవాలి అనేది అయితే పెట్టిన. దానికైతే ఇట్లా గమ్తో జాయిన్ చేసుకుంటే అయితే పనికిరాదనమాట. ఇంకా దీనికైతే గమ్తో జాయిన్ చేసుకున్నా కాబట్టి కుట్లు కనపడకుండా వేయడానికి రాదు కాబట్టి కుట్లు కనపడేటట్టే వేస్తున్నాను అనమాట. ఇంకా మన దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే, అంటే ఓవర్లాక్ మిషన్ వేరే ఉంటాయి కదా బొటిక్స్లో, అట్లాంటివి ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. నార్మల్ ఓవర్లాక్ మీద కూడా ఓవర్లాక్ చేయొచ్చు. ఎట్లా అనేది నేనైతే ఒక వీడియోలో అయితే చూపిస్తా. ఇంకా ఇవైతే జాయిన్ చేశాను. కింద చూడండి కొంచెం కూడా హెచ్చు తగ్గులు అనేవి రాలేదు. ఇంకా చూడండి చెస్ట్ పార్ట్ ఎంత మంచిగా హైట్ లేస్తుందో. కొంతమంది చెస్ట్ దగ్గర ఇట్లా బోట్ నెక్ బ్లౌజ్ వేసుకుంటే చెస్ట్ దగ్గర ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా ఉండట్లేదు అని అంటారు చూడండి. అంటే కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉండి ఇంకా కుదరట్లేదు అని అంటారు చాలామంది, ఎక్కడ కుట్టించినా కుదరట్లేదు అంటారు కదా. అట్లాంటి వాళ్ళకైతే షేప్ బెల్ట్ అయితే ప్రిఫర్ చేయండి. ఇంకా ఈమెకైతే నేను 2-3 బ్లౌజులు కుట్టిన ఇంతకుముందు, అందుకని ఇంకేమకు సెట్ అవుతుందని చెప్పేసి నేనైతే ఎలాంటి షేప్ బెల్ట్ పెట్టలేదు. వాళ్ళు కూడా ఏం షేప్ బెల్ట్ అవసరం లేదన్నారు కాబట్టి ఇంకా నేనైతే నడుం పట్టి వేస్తున్నాను. ఇంకా పైపింగ్ వేద్దామని అనుకుంటే చీర కలర్ అయితే పింక్ కలర్ అనమాట. ఇంకా చీర తీసుకురమ్మంటే చీర ఇక్కడ లేదు అని అన్నారు. వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా నా దగ్గర బ్లౌజులు కుట్టిస్తారనమాట. చీర ఇక్కడ లేదు, నేను నార్మల్గా బ్లౌజ్ ఒకటే తెచ్చినాను అన్నారు. ఇంకా పైపింగ్ వేస్తే సూపర్ వచ్చేదేమో. ఇంక ఇట్లా నడుం పట్టి వేసి అయితే పై కుట్టు వేసుకొని వెనక్కి తిప్పి పెద్ద కుట్టు పెట్టి ఇంకా పై కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ప్రిన్సెస్ కట్ చేయడానికి పెద్ద పని తలనొప్పిలాగా ఫీల్ అవుతారండి చాలామంది. ఇంకా అట్లా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఎందుకంటే నేనైతే ఎలాంటి ఫార్ములాలు, మెథడ్స్ అట్లాంటివి ఏమీ యూజ్ చేయకుండా నార్మల్ మెథడ్లో మీరు ఇంటి దగ్గర కూర్చొని కటింగ్ నేర్చుకునే విధానంలో అయితే నేను కటింగ్ చెప్పిన. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా లింక్ అయితే ఇస్తాను, క్లిక్ చేసి అయితే వీడియో చూడండి. ఇంకా ఈ వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎంత పర్ఫెక్ట్గా కుట్టడం, కట్ చేయటం ఎంత ఇంపార్టెంటో కుట్టడం కూడా అంతే ఇంపార్టెంట్ కదా. ఇంకా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలనేది మొత్తం కూడా చూపిస్తాను నేను మీకు. ఇదైతే బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ను కూడా గమ్తో అయితే జాయిన్ చేసి ఐరన్ చేసుకున్నా. ఇంకా ఐరన్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్లు ఉన్నాయి కదా, అవైతే అప్పుడు కట్ చేసుకోలేదనమాట. ఆరిన తర్వాత కట్ చేసుకుందాంలే అని. ఇంకా మిషన్ మీదకి వచ్చిన తర్వాత అయితే ఇట్లా కటింగ్ చేసుకుంటున్నా. ఇది బ్యాక్ హుక్స్ బ్లౌజ్ కాబట్టి నేనైతే ఇక్కడ కొంచెం ఓపెన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా కింద ఓపెన్ చేయట్లేను, ఎందుకంటే నడుం పట్టి వేసిన తర్వాత కింద ఓపెన్ చేద్దామని చెప్పేసి అయితే కింద ఓపెన్ చేయట్లేను. కింద ఓపెన్ చేస్తే నడుం పట్టీకి డబల్ పని అయిపోతుంది అనమాట. ఆ పార్ట్కి ఒకసారి ఈ పార్ట్కి ఒకసారి వేయాల్సి వస్తుంది. ఇంకా మనం నార్మల్ బ్లౌజ్ కుట్టినట్టే సేమ్ దీనికి టక్స్ అనేవి వేసుకోవాలి. సేమ్ రెండు సైడ్లు కూడా సేమ్ టక్స్ వేసుకొని సేమ్ నార్మల్ బ్లౌజ్కి నడుం బెల్ట్ ఎట్లా యాడ్ చేసుకుంటామో సేమ్ దీనికి కూడా అట్లనే నడుం బెల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నడుం బెల్ట్ యాడ్ చేసుకునేటప్పుడు అయితే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం టక్స్ అనేవి వేసుకున్నాం కదా, టక్స్ వేసుకున్న దగ్గర ఒక ఫిల్ట్ అనేది పెట్టుకోవాలి. ఫిల్ట్ అంటే కుర్చీ అనమాట. కుర్చీలాగా పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇంకా లేవకుండా స్టిఫ్గా ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి కటింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ కావాలనేది నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే ఫర్దర్గా నేను ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది ఇంకా నాకు తెలుస్తుంది కాబట్టి. ఇంకా మన ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇంకా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కదా, అంటే నడుం పట్టి వేయడం అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేయాలన్నమాట. దీన్ని ఫస్టే కట్ చేసామనుకోండి, ఇంకా ఉక్స్ కాజా పట్టి వేసిన తర్వాత ఈ నడుం పట్టి వేయాల్సి వస్తుంది, అప్పుడు ఇబ్బంది అయిపోద్ది. అందుకని ఇట్లా కట్ చేసిన తర్వాత ఉక్స్ కాజా పట్టి, ఇది ఉక్స్ పట్టి ఒక 2 ఇంచులన్నర తీసుకున్న క్లాత్, ఉక్స్ పట్టి కాజా పట్టి సేమ్ మనం ఫ్రంట్ పార్ట్కి ఎట్లా వేస్తామో అట్లనే, కాకపోతే ఉక్స్ పట్టికి కొంచెం ఫిల్ట్ పెట్టుకుంటాం కదా, దీనికి ఇక్కడ ఫిల్ట్ అనేది ఏం పెట్టకుండా నార్మల్గా ఉక్స్ పట్టి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా కాజా పట్టి కోసం అయితే మనం మెయిన్ క్లాత్ అంటే చీరలో వచ్చిన అంటే బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేయాలన్నమాట. కాజా పట్టి కోసం అయితే కొంచెం వెడల్పు క్లాతే పెట్టుకోండి, ఎందుకంటే ఇది బ్యాక్ హుక్స్ కాబట్టి కాజా పట్టి వెడల్పుగా ఉంటే నీట్గా కనిపిస్తుంది. నేను ఇక్కడ కొంచెం తక్కువగానే పెట్టిన, కానీ ఒక 1.5 ఇంచు వెడల్పు ఉండే విధంగా అయితే పెట్టుకోండి. ఇంకా ఉక్స్ కాజా పట్టి రెండు అయిపోయినాయి కదా, ఒకదాని మీద ఒకటి ఇట్లా పెట్టి సమానంగా ఉన్నాయా లేదా అని చూసి ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే కొంచెం ఇట్లా అయితే కటింగ్ అయితే చేసుకోండి. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, బ్యాక్ పార్ట్ మీద ఇట్లా మెయిన్ రైట్ సైడ్ వేసుకొని, ఇది కూడా రైట్ సైడ్ లోపలికి ఉండే విధంగా వేసుకొని ఇట్లా షోల్డర్స్ అయితే జాయింట్ చేసుకోండి. ఇంక ఇక్కడ క్రాస్ జాయింట్ చేయటాలు అట్లా ఏం లేదు, ఎందుకంటే నార్మల్గా మనం కట్ చేసేటప్పుడే క్రాస్ అనేది తీసుకున్నాం కదా. అయితే నార్మల్ బ్లౌజ్లకైతే క్రాస్ గల్లా వైపు తీస్తాము, ఇట్లా బోట్ నెక్ బ్లౌజ్లకైతేనేమో చంక వైపు క్రాస్ తీసుకుంటాం అనమాట, ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు అట్లా. అదైతే గుర్తుంచుకోండి కటింగ్ చేసేటప్పుడు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంకా షోల్డర్స్ జాయింట్ చేసిన తర్వాత మనం నార్మల్ బ్లౌజ్కి ఎట్లయితే చేతి పని పెట్టుకుంటామో దీనికి కూడా అట్లనే. కాకపోతే ఈ కస్టమర్ ఏమన్నారంటే చేతి పని వెడల్పు చేతి పని పెట్టమన్నారు. అది ఇంతవరకు అయితే మీకు ఎప్పుడు ఈ వీడియోస్లో చూపించలేదు కదా, అదైతే ఇప్పుడు చూపిస్తా. వెడల్పు చేతి పని అంటే ఏం లేదండి, ఒక పావించు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి, ఇంచు పావు అయితే కట్ చేసుకోవాలి. సేమ్ మనం పైపింగ్ వేసుకున్నప్పుడు ఎట్లయితే కుట్టుకుంటామో సేమ్ అట్లనే అనమాట. ఒకసారి అయితే నేను చూపిస్తాను. ఇట్లా ఎడ్జెస్ జాయింట్ చేసుకునేటప్పుడు క్రాస్గా ఇట్లా పెట్టుకొని జాయిన్ చేసుకుంటే ఒకే దగ్గర మందం రాకుండా ఉంటుందన్నమాట. ఇంకా తర్వాత ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత ఇవైతే క్రాస్ పట్టీలే తీసుకోండి, స్ట్రైట్ పట్టీలు అయితే తీసుకోకండి, ఎందుకంటే నెక్ అనేది రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరగదనమాట. ఇట్లా జాయిన్ చేసుకున్న తర్వాత ఇట్లా ఒక పావించు ఇట్లా మలిచి అయితే కుట్టుకోండి. సేమ్ మనం పైపింగ్ క్లాత్ ఎట్లా మలిచి కుట్టుకుంటామో సేమ్ అదే విధంగా ఇట్లయితే కుట్టుకోండి. ఇట్లా కుట్టుకున్న తర్వాత ఏం చేయాలంటే సేమ్ మనం పైపింగ్ క్లాత్ ఎట్లా జాయిన్ చేసుకుంటామో దీన్ని సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకొని ఎడం చేతితోటి కొంచెం కొంచెంగా జరుపుకుంటూ క్లాత్ని అయితే జాయిన్ చేసుకోవాలి. నేను ఊరికే వీడియో రన్ అవుతుందా లేదా అని అయితే చూసుకుంటున్నానండి, ఎందుకంటే నాకు స్టోరేజ్ ఫుల్ అయిపోయి దానంతట అదే కెమెరా ఆఫ్ అయిపోతుంది. ఇంకా ఆఫ్ అయిపోయి అయితే ఇంకా వీడియో రావట్లేదు. నేను వీడియో వస్తుందేమో అనుకుంటున్నాను, వీడియో అయితే రావట్లేదు అనమాట. అట్లా 2-3 వీడియోస్ మీకు చూపించాలి అని తీసిన వీడియోస్ ఇంకా స్టాప్ అయిపోయాయి. ఇంకా సగం సగం వీడియోని అయితే పోస్ట్ చేయలేను కదా, అందుకని అయితే ఇంకా ఆ వీడియో ఏం పోస్ట్ చేయలేదన్నమాట.
ఇట్లా క్రాస్ పట్టి జాయిన్ చేసుకున్న తర్వాత మనం రౌండ్స్ తిరిగే దగ్గర ఉంది కదా, రౌండ్స్ తిరిగే దగ్గర అక్కడ అట్లా టక్స్ అనేది అంటే కట్స్ కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా ఇట్లా కట్టింగ్ అనేది చేసుకోవాలి రౌండ్స్ తిరిగే దగ్గర మొత్తం. ఎందుకంటే ఇంకా రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఈ బ్లౌజ్కే కదా, ఏ బ్లౌజ్కైనా ఇట్లా రౌండ్స్ తిరిగే దగ్గర అయితే టక్స్ ఇచ్చుకోండి. ఫస్ట్లో నాకు ఇది తెలియక ఎట్లా పడితే అట్నే వేసేదాన్ని. ఇంక ఇట్లా చిన్న చిన్నవి చూస్తుంటేనే అర్థమవుతుంటాయి కదా. ఇట్లా టక్స్ ఇచ్చి అయితే మొత్తం వేసుకోండి. ఇంకా ఇక్కడ థ్రెడ్ పెట్టిన దగ్గర ఇట్లా కటింగ్ చేసుకుంటే థ్రెడ్ అనేది మంచిగా బయటకు అనేది వస్తుంది అనమాట. మొత్తం ఇట్లా టక్స్ అయితే ఇచ్చుకోండి. ఇట్లా టక్స్ ఇచ్చుకున్న తర్వాత ఇంకా మనం నడుం పట్టీకి ఎట్లయితే పై కుట్టేసుకుంటామో సేమ్ అదే విధంగా ఇంకా ఆ క్లాత్ని అటువైపు అనుకొని పైనే వచ్చేటట్టు ఎడ్జ్కు కుట్టేసుకోవాలి. మెయిన్ క్లాత్ మీద అంటే బ్లౌజ్ క్లాత్ మీద పడకూడదు అనమాట. చేతి పని క్లాత్ మీదనే కుట్టుపడాలి, ఎడ్జ్కు పడాలన్నమాట. ఇట్లా ఈ విధంగా కుట్టు వేసిన తర్వాత ఇంకా ఇది పైకి అనుకొని, అంటే మనం తాడులు పెట్టాం కదా, తాడులను బయటకు అనుకొని ఇంకా పై కుట్టు వేసుకోవాలి. సేమ్ మన నడుం పట్టికి వేసుకున్నట్టే పెద్ద కుట్టు పెట్టుకొని వేసుకోవాలన్నమాట. ఇంకా చూడండి వెడల్పు వచ్చింది చూడండి చేతి పని. మామూలుగా కొంతమంది చిన్నగా చేతి పని పెడితే ఇష్టపడరు అనమాట. అట్లాంటి వాళ్ళకైతే ఇట్లా కుట్టుకోండి. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ అయితే జాయింట్ చేద్దాం. ఏ హ్యాండ్స్ అయినా కానీ మనం మిడిల్లో టక్స్ ఇచ్చుకుంటాం కదా, ఆ టక్స్ అనేది షోల్డర్ మీద కూర్చునే విధంగా ఇట్లయితే పెట్టుకోండి. ఎప్పుడైనా ఈ విధంగా కుట్టుకోవడం వల్ల హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. వన్ సైడ్ ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ఇటువైపు తిప్పుకొని రెండో వైపుకు ఇటువైపు కుట్టుకోవాలన్నమాట. సగం నుంచి కుట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే హ్యాండ్ అనేది అటు ఇటు ఎక్కువ తక్కువలు కాకుండా మిడిల్లో కూర్చుంటుంది అనమాట. మిడిల్లో కూర్చుంటే షోల్డర్ కూడా ముందుకు జారదు. కొంతమంది షోల్డర్స్ ముందుకు జారుతున్నాయి అని అంటారు. ఈ హ్యాండ్ అనేది షేప్ ఇటువైపు ఉన్నప్పుడు ఇంకా షోల్డర్ కూడా ముందుకే జారుతుంది కదండి. అందుకే మిడిల్ టక్స్ అనేది మనం పెట్టుకుంటాం కదా, మిడిల్ టక్స్ పెట్టుకునేదే షోల్డర్ మీద కూర్చోబెట్టడానికి అనమాట. ఇట్లా డబుల్ కుట్టు కూడా వేసుకుంటే ఇంకా అయిపోతుంది. రెండో హ్యాండ్ కూడా అట్లనే వేసుకోండి, నేనైతే చూపించట్లేను. ఇంకా షోల్డర్ దగ్గర మడత దగ్గర ఇట్లా మలుచుకొని ఫిట్టింగ్ కుట్లు అయితే వేసుకోవాలి. నార్మల్గా ఒక కుట్టు అయితే ఒక ఇంచు మందం గ్యాప్ తోటి అయితే ఫస్ట్ వేసుకుంటున్నాను నేను. ఇక్కడ చంక భాగంలో రెండు ఎడ్జెస్ ఖర్చులు ఉన్నాయి కదా, అవి మన వైపు కనుక్కొని ఇట్లా కుట్టుకోవాలన్నమాట. ఇంకా నేను కుట్టిన బ్లౌజుల్లో మ్యాక్సిమం అన్నీ కూడా ప్లస్ గుర్తులే వస్తాయండి చెస్ట్ అంటే చంకపాట్లో. నా కటింగ్ అయితే మీరు చూస్తే మీకు అర్థమైపోతే పోయే ఉంటుంది నా వీడియోస్ అన్నీ చూసినట్టయితే. ఇంకా ఇట్లా అయితే పట్టుకొని 1 ఇంచుకు గ్యాప్ తోటి అయితే పట్టుకొని ఏ బ్లౌజ్ కుట్టినా అంతే. ఇంకా ఈ ఖర్చు అనేది మన వైపు కనుక్కోవాలి. ఇక్కడ హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా అనుకొని రెండు ఎడ్జెస్ సమానంగా ఉన్నాయి అనుకొని చూసుకొని వేసుకోవాలి. హెచ్చు తగ్గులు కూడా ఎక్కువ తక్కువ అసలు ఏం రావన్నమాట. కటింగ్ పర్ఫెక్ట్గా ఉంటే స్టిచ్చింగ్లో కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా ఆది బ్లౌజ్ తోటైతే కొలుచుకుంటున్నాను నేను. నార్మల్గా మనం కట్ చేసేటప్పుడు గీత ఉంటుంది కదా, గీసింది అది ఉంటే ఓకే. ఇంకా అది లేకపోతే మాత్రం ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోండి. ఒక 1 ఇంచు గ్యాప్ అయితే వచ్చింది నాకు. ఆ 1 ఇంచ్ అనేది నేను ఇట్లా లైన్ అనేది కుడుతున్నాను. ఇంకా చెస్ట్ పార్ట్ అంటే చంక దగ్గర ఆర్మ్ రౌండ్ వీళ్ళకు ఎంత ఉందనేది బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకోవాలన్నమాట. వీళ్ళకు 7.5 ఉంది. అయితే నేను మళ్ళీ మీకు బ్లౌజ్తో కొలిచి చూపిస్తున్నాను. వీళ్ళకైతే 7.5 ఆర్మ్ లూజ్ ఉంది. ఇంకా అక్కడైతే మార్కింగ్ చేసుకొని అక్కడ వరకు రానివ్వాలి. తర్వాత హ్యాండ్ లూజ్ కొలుచుకోవాలి. హ్యాండ్ లూజ్ కూడా పర్ఫెక్ట్గా కొలుచుకొని అక్కడికి మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలి. ఒకేసారి ఆర్మ్ రౌండ్ హ్యాండ్ కూడా కొలుచుకొని కుట్టుకోవచ్చు అనమాట. నేనైతే మీకు చెప్పడం కోసం 1 by 1 అయితే చెప్తున్నాను. తర్వాత ఒక పాదం మందం గ్యాప్ తోటి అయితే ఇట్లా కుట్లు అయితే వేసుకోండి. రెండు సైడ్లు కూడా ఇదే విధంగా కుట్లు వేసుకోండి. కొన్ని కుచ్చుకునే క్లాత్లు ఉంటాయి కదా, ఈ ఎడ్జెస్ అనేవి కొంచెం మలిచి కుట్టుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇంకా దీనికి ఏం కుచ్చుకునేటట్లు లేదు కాబట్టి నేనైతే ఏం మలిచి కుట్టట్లేను. చూడండి ఫిట్టింగ్ ఎట్లా వచ్చింది, చంకపాట్లో ఎట్లా వచ్చింది అనేది అయితే నేను చూపిస్తాను. ఇంకా వీడియో మొత్తం మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఇటువైపు కూడా ప్లస్ గుర్తొచ్చింది, ఇటువైపు కూడా ప్లస్ గుర్తొచ్చింది. ఈ తాడులు ప్రిపేర్ చేసుకోవడం కూడా ఒక వీడియో అయితే చేసి పెడతానండి. మీకు ఇంకా వీడియోస్ ఫర్దర్గా ఇంకేం వీడియోస్ కావాలి అనేది అయితే నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. బ్లౌజ్ అయితే మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. మన దగ్గర టాలెంట్ ఉండాలి కానీ ఎక్కడి నుంచో అయినా వస్తారు. వీళ్ళది హైదరాబాదు, కానీ అక్కడ నచ్చలేదు వాళ్ళకు. ఇక్కడ మన దగ్గర ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా నచ్చింది. ఒకసారి అర్జెంట్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఇచ్చాను. ఇంకా అప్పటి నుంచి వచ్చినప్పుడల్లా తెచ్చి అర్జెంటుగా కుట్టించుకొని వాళ్ళు 1-2 రోజులు ఉంటారు కదా, కుట్టించుకొని అయితే వెళ్తారనమాట. ఇంకా బ్లౌజ్ అయితే పూర్తిగా అయితే ఫినిష్ అయిపోయింది. ఎలా ఉందనేది అయితే కామెంట్ అయితే చేయండి. Thank you for watching.